Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి summer special most famous recipe of Rayalaseema rabri lassi. అసలు ఎండాకాలంలో శీతాకాలం అంటే ఏంటో తెలియాలంటే ఈ లస్సీ తాగి తీరాల్సిందే. ఈ సమ్మర్లో ఒక గ్లాస్ తాగితే చాలు, మండే ఎండల నుంచి చల్ల చల్లగా ఉపశమనాన్ని ఇచ్చేటువంటి the best recipe. చాలా చాలా సింపుల్, కానీ కొన్ని కొన్ని టిప్స్ స్టెప్స్ ఫాలో అయితేనే ఎగ్జాక్ట్ టేస్ట్ వస్తుంది. పర్ఫెక్ట్ లస్సీని మీరు ఎంజాయ్ చేస్తారు. మరి ఈ tasty and yummy summer refreshment డ్రింక్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. పర్ఫెక్ట్ టేస్ట్తో లస్సీని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా మేము మట్టి కుండలో చిక్కటి పాలని వేసి బాగా మీగడ ఏర్పడేంత వరకు కాంచుకుని గోరువెచ్చగా అయ్యాక ఈ పాలల్లో ఒక ఆవు గింజంత పెరుగు వేసి తోడు పెట్టుకున్నాము. అలాగే ఇందులో కుంకుమ పువ్వు కూడా వేసి మూత పెట్టి మధ్యాహ్నం వరకు లేదా ఒక ఐదారు గంటల వరకు వదిలేయాలి. మాకైతే కరెక్ట్గా ఒక సిక్స్ అవర్స్కి పెరుగు చక్కగా పేరింది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా పేరిన పెరుగుని ఇలా పైనున్న మీగడతో సహా తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. మీకు ఎంతమందికి లస్సీ కావాలో దాన్ని బట్టి పెరుగు తీసుకోండి. మేమైతే ఈ మాత్రం పెరుగు తీసుకున్నాము. ఇప్పుడు ఈ పెరుగుని కవ్వంతో బాగా ఇలా చూపించిన విధంగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా ప్లెయిన్గా అయ్యేంత వరకు చిలుక్కోవాలి. లస్సీకి ఎప్పుడైనా కూడా ఇలా కమ్మటి చిక్కటి మీగడ పెరుగునే తీసుకోవాలి. అప్పుడే మీరు పర్ఫెక్ట్ లస్సీ యొక్క టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. ఇలా బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ప్లెయిన్గా అయ్యేంత వరకు చిలుక్కొని ఇందులో three tablespoon sugar powder వేసి బాగా మిక్స్ అయ్యే విధంగా మళ్ళీ బాగా చిలుక్కోవాలి. మేము three tablespoon sugar powder వేసుకున్నాము. మీరు మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలిసే విధంగా కలుపుకొని ఇందులోనే ఒక స్పూన్ రబిడీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రబిడీ రెసిపీని మేము ముందుగానే చేసుకున్నామండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా ఈ రబడీ రెసిపీ ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. మీకోసం తప్పనిసరిగా మరో వీడియోలో చేసి చూపిస్తాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు మట్టి కుండలు తీసుకొని ఇందులో రెండు గంటలు లస్సీ వేసుకోవాలి.
అలాగే వీటిపైన కొన్ని డ్రై ఫ్రూట్స్ పలుకుల్ని స్ప్రింకిల్ చేసుకొని మరో రెండు గరిటెలు లస్సీ వేసేసుకోవాలి. ఇంకా టాపింగ్కి ఒక స్పూన్ రబిడి, ఒక స్పూన్ మీగడ, అలాగే నచ్చిన డ్రై ఫ్రూట్స్ పలుకులతో గార్నిష్ చేసుకోవాలి. ఇలాగే మరో మట్టి కుండలో కూడా లస్సీని వేసుకొని సర్వ్ చేసాం. చూడండి, చిక్కటి పెరుగుతో చల్ల చల్లగా సూపర్ టేస్టీ లస్సీ చాలా ఈజీగా చేసేసాం కదా. ఈ లస్సీని స్టైల్గా పింగాణి గ్లాసెస్, గాజు గ్లాసెస్లో కాకుండా ఇలా మట్టి కుండల్లో ఒక్కసారి తాగి చూడండి. ఆ రుచిని ఎంత బాగా ఆస్వాదిస్తారో అంత బాగుంటుందన్నమాట. అలాగే మన ఛానల్లో ఇలాంటి సమ్మర్ స్పెషల్ డ్రింక్స్, జ్యూసెస్ని మీతో చాలానే షేర్ చేసుకున్నాము. జిగర్తాండ తాటి ముంజల డ్రింక్ అని, మోజిటో డ్రింక్స్ అని, నన్నారి షరబత్ అని, ఇలా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయిలేండి. లస్సీ ఇంతకు ముందు కూడా చేసాము, బట్ అది ఒక ఫ్లేవర్, ఇది మరో ఫ్లేవర్. మిగిలిన డ్రింక్స్ కూడా చాలా టేస్టీగా, కూల్ కూల్గా, రిఫ్రెషింగ్ డ్రింక్స్ అండి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాము. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఓసారి ఇలా రబడీ లస్సీని కూడా మీరు ఓసారి ఇలా రబడీ లస్సీని కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతో హాయిగా ఎంజాయ్ చేస్తారు.
చేయొచ్చు. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్.
అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.